అయితే మేషరాశి వాళ్ళకి 2026లో అద్భుతంగా యోగిస్తున్న గ్రహం రాహుగ్రహం. ఈ సంవత్సరం చివరి వరకు అంటే డిసెంబర్ 5వ తేదీ వరకు రాహువు లాభస్థానంలో ఉన్నాడు. రాహువు లాభస్థానంలో ఉండటం వల్ల మేషరాశి వాళ్ళు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి చక్కగా కొనుక్కోగలుగుతారు. సొంతింటి కల సాకారం చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళే యోగం ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. 11వ స్థానంలో రాహువు విదేశాలకు వెళ్ళి అక్కడ మంచి అభివృద్ధి సాధించేలాగా చేస్తాడు. అలాగే ఉన్న స్థలం కానీ పొలం కానీ అమ్ముకోవాలన్నా కూడా మంచి రేటుకు వాటిని అమ్ముకునే విధంగా రాహువు మేషరాశి వాళ్ళకు విశేషంగా యోగిస్తున్నాడు. అలాగే 11వ స్థానంలో రాహువు ఉండటం వల్ల ఆకస్మికంగా స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో మంచి పురోభివృద్ధిని సాధించగలరు. అయితే మేషరాశి వాళ్ళకి 2026లో కేతు బలం.